కొత్త సంవత్సరం వచ్చేసింది. గత ఏడాది తీసుకున్న నిర్ణయాలు ఈ ఏడాదిలోకి ఎంటర్ అవగానే అమల్లోకి వచ్చేసాయి. ప్రధానంగా ఆర్థిక విషయాల్లో గత ఏడాది అనేక మార్పులు వచ్చాయి. న్యూ ఇయర్లోనూ ఈ ఒరవడి కొనసాగనుంది. కార్ల ధరలు మరింత ప్రియం కాబోతున్నాయి. వీసా నిబంధనల్లోనూ మార్పులు చోటు చేసుకున్నాయి. కార్లు కంపెనీలు ప్రకటించిన కొత్త ధరలు నేటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. Honda India, Maruti Suzuki, Hyundai, Mahindra, M G E Motor, Tata Motors, Mercedes Benz, Audi వంటివి మరింత ప్రియం కాబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో పాత స్మార్ట్ ఫోన్లకు తన మెసేజింగ్ సేవలను వాట్సాప్ నిలిపేసింది. ఆండ్రాయిడ్కి చెందిన Samsung Galaxy S three, Moto G, H T C One X, Moto Razr H D, L G Optimus, Sony Xperia Z తదితర ఫోన్లకు వాట్సాప్ మెసేజింగ్ సేవలు నేటి నుంచి నిలిచిపోనున్నాయి. మరోవైపు స్మార్ట్ ఫోన్ ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా యూపీఐ సేవలు అందించేందుకు తీసుకొచ్చిన U P I one two three pay పరిమితి నేటి నుంచి పెరగనుంది. లిమిట్ ఐదు వేల నుంచి పదివేలకు పెరిగింది. ఫీచర్ ఫోన్ వినియోగదారుల కోసం ఈ సదుపాయాన్ని ఎన్పిసిఐ తీసుకొచ్చింది.